హిందువులు ముస్లింలు అందరు కలిసి కలిసి జరుపుకునే పండగ అని పండగనే తెలుసు, కానీ మొహరం అంటే పండగ కాదు. హుసేను చనిపోవడం, హుసేన్ అని చనిపోవడం ప్రతీకగా పండగ చేసుకుంటున్నాం. దీని మన విలేజ్లో అయితే మాత్రం మా తాతల ముత్తాతల కాడి నుంచి కూడా ఘనంగా జరుపు ఘనంగా జరుపుకుంటున్నాము. అట్లాగే విలేజ్లో ఎక్కడనైనా గ్రామాలలో చాలా ఉత్సాహ ఉత్సాహంగా ఉంటుంది పండగ అనగానే, పీర్ల పండగ అనగానే ఊరు మొత్తం సబ్బండ కులాలు, సబ్బండ జాతులు కూడా అన్ని కులాలు అతీతంగా అందరూ కలిసి మొహరం అనే పండుగని చాలా సంతోషంగా మన ఊర్లో గ్రామ పెద్దలు కానీ అందరూ సహ సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి. మా విలేజ్కి వస్తే మాత్రం మన రడభూషణ్ సవార్ అని, కా కాసిం సవార్ అని, లాల్ సవార్ అని ఎంతో మంది వచ్చి మొక్కులు మొక్కుకుంటూ వాళ్ళకి సంవత్సరం లోపులనే మొక్కులు చా దేవుడు ఆ దేవుడు అట్నే చూసు చూసుకుంటూ మొక్కులు అందరికీ తీర్చుకుంటూ అందరికీ శుభం కలిగేటట్టు అందరు మంచిగా ఉండేటట్టు చాలా సంతోషంగా ఉంచుతుండు. మేము ప్రతి సంవత్సరం ఇట్లాగే ఇంకా ఇంతకంటే ఇంకా ఉత్సాహంగా మాకు దేవుని దయ వల్ల మా పోయిన రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు పీర్ల కొట్టం కూడా సహకారం చేసింది. మేము ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని విధాల అందరికీ ఆదుకుంటామని తెలియజేస్తూ మొహరం మొహరం శుభాకాంక్షలు.